ఓకే.
నా పేరు రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి మధు గారు, అదేవిధంగా ఎంబీసీ విద్యార్థి యువజన సంఘం అధ్యక్షులు బడే సాహెబ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు రాఘవేంద్ర గారు, మరియు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మహేష్ గారు, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు మధు గారు, అదేవిధంగా నల్లగొండ జిల్లా అధ్యక్షులు రమేష్ గారు, అందరం కలిసి ఈరోజు చింతపల్లి మండలంలో విలేకరుల ముఖ్య సారాంశ ఉద్దేశం ఏంటంటే, 70 సంవత్సరాలు గడిచినా కూడా బీసీల బానిసత్వ బ్రతుకులు మారడం లేదన్న దానికి ఇక్కడ జరిగినటువంటి ఒక సంఘటన. ఈరోజు మేము ఇక్కడికి మా రాష్ట్ర కార్యవర్గం ఎందుకు వచ్చామంటే, తెలంగాణ 2009 ఉద్యమంలో సుమోటో కేసులతో సహా ఎన్నో కేసులకు కూడా తన పైన వేసుకొని తెలంగాణ ప్రత్యేక ఉద్యమంలో పోరాటం చేసినటువంటి చరిత్ర, తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర కార్యవర్గంలో కూడా పనిచేసి విద్యార్థి సంఘాలలో కూడా పనిచేసినటువంటి ఒక ఉద్యమ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి పైన ఒక చిన్న మండల స్థాయి నాయకుడు, అగ్రకుల నాయకుడు, డబ్బు అహంకారంతో ఉందన్న ఒక నాయకులు ఒక ముగ్గురు కలిసి తన మేధాశక్తిని, తనకున్నటువంటి కమిట్మెంట్ ని, తన యొక్క నాయకత్వాన్ని ఓర్వలేక తనకున్నటువంటి ఒక ఏదైతే ఉంటుందో మనం ఇజ్జత్ కొరకు పనిచేస్తామో ఆ విధంగా క్రిటిసైజ్ చేసే విధంగా ఈనాడు చింతపల్లి మండలంలో టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా రైతు సమన్వయం కమిటీ మండల అధ్యక్షుడు సాగర్ రావు గారు, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక అగ్రకుల దురహంకారంతో వాళ్ళకు ఉన్నటువంటి బూర్జువా లక్షణాలతోటి ఎదుగుతున్నటువంటి నాయకులను తొక్కే ప్రక్రియలో భాగంగా అండేకర్ వెంకటేశ గారి పైన జరిగినటువంటి సస్పెన్షన్ వేటు ఈ విషయంపై మేము అందరం కూడా ఖండించడానికి హైదరాబాద్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ నాయకులు కానీ యువజన సంఘాల నాయకులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం కృష్ణారెడ్డి గారిని, నీ స్థాయి మండల పార్టీ అధ్యక్షుడు, మరి వెంకటేష్ గారి స్థాయి జిల్లా నాయకులు అని చెప్పేసి మీరే చెప్తున్నారు. మండల పార్టీ అధ్యక్షుడికి జిల్లా నాయకుడిని సస్పెన్షన్ చేసే అధికారం ఉన్నదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నీకు ఎవరిచ్చారు ఈ ఆలోచన, ఎందుకని నీకు ఆయన పైన కుట్రని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఆయనే రాష్ట్ర నాయకత్వాలలో పనిచేసి, ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలలో పనిచేసి, రాష్ట్ర తెలంగాణ ఏర్పాటు కొరకు పనిచేసినటువంటి ఒక కమిట్మెంట్ లీడర్. నీకు ఏం తెలుసు అని చెప్పి నీకు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు. నీకంటే ఎవరు అడ్డు లేరు అనుకుంటున్నావా, లేకపోతే నాదే రాజ్యం అనుకుంటున్నావా అనే విషయాన్ని మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. తన పైన వేటు వేయాలనుకుంటే, తన తప్పు చేసిండనుకుంటే, అదేవిధంగా టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్యే దేవరకొండ రవీంద్ర కుమార్ గారు వేయాలి. కానీ వాళ్ళెవరు కూడా స్పందించకుండా, వాళ్ళకి ఇంటిమేషన్ లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా పోతే వెనకటి రాజుల కాలం కాదు, లేకపోతే బూర్జువా కాలం కాదు, నువ్వేం దేశ్ముఖ్ కాదు. పెద్ద పెద్ద నీలాంటి చోటమోట గల్లీ లీడర్లు అందరినీ కూడా లక్షల మందిని తొక్కుంటూ వస్తున్నారు. ఈ సమాజం చూస్తే ఎవరు ఊరుకోదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తక్షణమే రవీంద్ర కుమార్ గారు, బండ ఎవరైతే ఉన్నారో నరేందర్ రెడ్డి గారు వీటి వెంకటేష్ గారి పైన జరిగినటువంటి ప్రతిచర్యకు భాగంగా మీరు స్పందించాలి. ఎక్కడ తప్పు చేసినట్టుంటే మీరందరూ పిలుచుకొని నిజ నిజార్జన కమిటీ వేయండి. అది నిజంగా ఆయన ఏం తప్పు చేసిండని ప్రశ్నించిండని ప్రశ్నించాలి. అంతేగాని మీరు ఎన్నో కూర్చొని ఈడ మండలాల్లో జరుగుతున్న షో చూస్తానంటే ఎవరు ఊరుకోరు. ఇప్పటికే టీఆర్ఎస్ పార్టీలో శవాల పైన నడుస్తున్నటువంటి రాజకీయాలు, పేలాలు ఏరుకుంటున్న రాజకీయాలు చూస్తా ఉన్నాం. మీరు రాష్ట్రంలో కూర్చున్నటువంటి కేసీఆర్ గారు ఎంతో కష్టపడుతున్నారు. ఇవాళ చూస్తున్నాం రాష్ట్రాభివృద్ధి కొరకు ఎంతో కష్టపడి తిరుగుతూ ఉన్నారు. జిల్లాలు, రాష్ట్రాలు, వేరే రాష్ట్ర దేశాలు కూడా. మీరే ఇక్కడ కూర్చొని ఆ ఎంపీటీసీ కాడ పైసలు తీసుకుందనా, ఈ జడ్పీటీసీ కాడ పైసలు తీసుకుందనా, వీళ్ళని తొక్కుదునా, వాళ్ళని తొక్కుదునా అనుకుని మళ్ళా పాత కాంగ్రెస్ రాజకీయాలు చేస్తా అంటే ఇక్కడ నడవది. ఈ విషయం పైన తక్షణమే క్లారిటీ ఇవ్వకపోతే కేటీఆర్ గారిని కలుస్తాం, కేసీఆర్ గారిని కలుస్తాం. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయో లేవో కానీ వెంకటేష్ గారు మీరు ఎటువంటి తప్పులు చేసిరో ఈ మండలాలలో ఒక స్పష్టమైనటువంటి ఆధారాలతో ఉన్నాడు. రవీందర్ కుమార్ గారు, నరేందర్ రెడ్డి గారు మీరు పిలిపించుకొని కనుక మాట్లాడి తనకు పార్టీ బేషరతుగా ఈ కృష్ణారెడ్డి గారితో క్షమాపణ చెప్పియాలి. అదే విధంగా కృష్ణారెడ్డి గారిని సస్పెండ్ చేయాలి. లేని పక్షాన రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత, బహుజన, విద్యార్థి, యువజన అన్ని సంఘాలు కూడా రవీంద్ర కుమార్ గారి ఇంటి ముందు టెంట్ వేస్తాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆత్మగౌరవం, ఆకలినైనా భరిస్తాం బడుగు బలహీన వర్గాలను, కానీ ఆత్మగౌరవాన్ని భరించామన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. రవీంద్ర కుమార్ గారు, మీరు ఒక విద్యార్థి సంఘాలలో పనిచేసారు, ఒక యువజన సంఘాలలో పనిచేసారు, ఒక కమిటెడ్ కమ్యూనిస్ట్ నాయకులుగా పనిచేసారు కాబట్టి దీనిపైన మీరు స్పందించాలి. మీకు తెలుసు విద్యార్థి యువజన సంఘాల ఉద్యమం ఎట్లుంటుంది అనేది. తక్షణమే మీరు దీనిపైన నిజ నిజార్జన కమిటీ తేల్చాలి. లేకపోతే నరేందర్ రెడ్డి గారి ఇంటి పైన కానీ, రవీంద్ర కుమార్ గారి ఇంటి పైన కానీ టెంట్లేసి ధర్నాలకు కూడా సిద్ధపడతాం మేము. అందులోనూ భాగంగానే ఈరోజు ఈ మండలానికి రావడం జరిగింది. ఇక్కడ మేము చెప్పినాం కదా, మీరు బాజాప్తుగా వెంకటేష్ గారిని పిలవండి, ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏందో దానిపైన నిజ నిజార్జన చేయండి. వాళ్ళని పిలవండి, వాళ్ళ ఆధారాలు ఎవరి తప్పు ఉంటే వాళ్ళ క్షమాపణ చెప్పి పార్టీని సస్పెండ్ చేయండి. ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక మండల స్థాయి గల్లీ లీడరు ఇటుండి ఈ పార్టీల నుండి ఆ పార్టీలకు సపోర్ట్ చేసుకుంటా పైసలు తీసుకుంటాడు, ఎవరి దగ్గర పైసలు తీసుకుంటాడు అన్న విషయాన్ని కూడా మేము ఈ రోజు బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు వెంకటేష్ గారు. కనుక మీరు దీనిపైన స్పందించకపోతే తక్షణమే మేమంతా కూడా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు కాదు, నల్లగొండ జిల్లాని అట్టుడికిపోతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందులోనూ భాగంగానే ఈ రోజు ఎంబీసీ విద్యార్థి సంఘాలు కానీ, అదేవిధంగా యువజన సంఘాలు అందరం కలిసి ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు జరిగిందని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.